ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజల విశ్వాసాన్ని పొంది హ్యాట్రిక్ జడ్పీ చైర్పర్సన్ గా కొనసాగుతున్న పట్నం సునీతారెడ్డిపై అవిశ్వాసం పెట్టే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదని కాంగ్రెస్ నేతలు ధ్వజమెత్తారు. జడ్పీ చైర్పర్సన్ పై టీఆర్ఎస్ జడ్పీటీసీలు శనివారం అవిశ్వాసం పెట్టడాన్ని బషీరాబాద్ జడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, తాండూరు మాజీ ZPTC DCCB director Ravi Goud, Basheerabad PSCS vice chairman Ajay Prasad, Tandur మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వడ్డే శ్రీనివాస్ తదితరులు విలేకరులతో మాట్లాడారు. పట్నం కుటుంబం 10 ఏళ్ల కిందట టీడీపీలో ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో టీఆర్ఎస్ అడ్రస్ లేదన్నారు మహేందర్ రెడ్డి. కుటుంబం టీఆర్ఎస్ లో చెరకు ఆ పార్టీ బలోపేతం అయింది అని గుర్తు చేశారు.
ఈరోజు vikarabad జిల్లాలో మా ప్రియతమ నాయకురాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిత్యం ప్రజాసేవనే ఆమె జీవితంగా భావించి ఎల్లప్పుడూ ప్రజల్లో ఉండి ప్రజాసేవనే ముఖ్యమని చెప్పి ప్రజల్లో ఉండి ప్రజాసేవ చేసుకుంటున్న నాయకురాల మీద ఈరోజు అవిశ్వాసం పెట్టడం సిగ్గుచేటు ఇది. ఎందుకంటే పార్టీ మారినంత మాత్రాన మీరు అప్పుడే అవిశ్వాస తీర్మానం పెట్టడం ఇది vikarabad జిల్లా ప్రజలు కాదు, యావత్ తెలంగాణ ప్రజలు దీని మీద స్పందిస్తున్నారు. ఎందుకంటే గత మూడు పర్యాయాలు ఆమె చైర్మన్ గా పనిచేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు, సంక్షేమ పథకాలతో పాటు మరి వ్యక్తిగతంగా కూడా ఎన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు అండగా ఉండి ఎల్లప్పుడూ కూడా ప్రజల్లో తిరుగుకుంటూ ప్రజాసేవ చేసుకుంటూనే ఆమె ప్రజల్లో తిరుగుతునే నాయకురాలు. ఆమెపై ఇప్పుడే శ్రీనివాస్ రెడ్డి అన్న చెప్పినట్టు గత టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు ఆమెపై దాడులు చేయించారు, ఎమ్మెల్యేలు దాడులు చేయించారు. ఆమె సొంత జడ్పీ నుంచి నిధులు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు పెడితే ఇదే పెద్దేముల్ మండలంలో ఆమె పెట్టిన శంకుస్థాపన బండని ఆ రోజు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి, రోహిత్ రెడ్డి అనుచరులు ఆ శంకుస్థాపన బండని కూడా ఆ రోజు పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా vikarabadలో కూడా, మర్పల్లి మండలంలో కూడా ఆమె కారుపై దాడి చేయడం జరిగింది. ఇన్ని అవమానాలు కూడా భరించుకుంటా ఆమె ఆ టీఆర్ఎస్ పార్టీలో కొనసాగి గత ఎమ్మెల్యే ఎలక్షన్ లో కూడా టీఆర్ఎస్ పార్టీలోనే ఆమె పనిచేసింది. పని చేసినాక కూడా ఈ రోజు టీఆర్ఎస్ పార్టీని విడిచి కాంగ్రెస్ పార్టీలో పోయిందని చెప్పి మీరు అవిశ్వాస తీర్మానం పెడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన రోహిత్ రెడ్డి తల్లి టీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నదా? ఆమె కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలవలేదా? మరి ఆమె ముందు రాజీనామా పెట్టాలి కదా. ఆమె రాజీనామా పెట్టకుండా ఈరోజు అవిశ్వాస తీర్మానం మీద ఆమె సంతకం పెట్టి ఈరోజు ఆమెను దింపనీకిపోతుంది. ఆమె కూడా కాంగ్రెస్ పార్టీకి బీఫామ్ మీద గెలిచినామే కదా. ఇవన్నీ ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో గెలిచి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కాలేరా? ఎన్ని రకాలుగా ఏ ఏ పార్టీలలో ఎవరెవరు చేస్తలేరు, ఎవరెవరు చేస్తలేరు. మీరు ఎన్ని ఏమి చేసినా కూడా ఆ అవిశ్వాసం నెగ్గేది లేదు. ఈ అవిశ్వాసానికి ఇప్పుడున్న జడ్పీటీసీలు చాలా మంది కూడా బలవంతంగా తీసుకుపోయి సంతకాలు పెట్టినారు కూడా. కానీ వాళ్ళు కూడా జడ్పీటీసీలు కూడా వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. జడ్పీ చైర్మన్ గారు ఉన్న జడ్పీటీసీలు కూడా అరే మా అమ్మ మీదనే మేము అవిశ్వాస తీర్మానం పెట్టాల్సి వస్తున్నది, వాళ్ళ బలవంతంగా అక్కడ ఉన్న నాయకులు వాళ్ళ ద్వారా వాళ్ళ సంతకాలు పెట్టి ఈ రోజు అవిశ్వాస తీర్మానం పెడుతుంది తప్పితే వాళ్ళ మనసుతోని వాళ్ళు పోయి అవిశ్వాస తీర్మానం ఏ జడ్పీటీసీ కూడా వాళ్ళు పెట్టడానికి పోలేదు. ఇది పెట్టిన అవిశ్వాస తీర్మానం ఎప్పటి కూడా నెగ్గదు, నెగ్గనీయం కూడా అని చెప్పి చెప్పుకుంటున్నాం.
నేడు జిల్లా పరిషత్ చైర్పర్సన్ మేడం సునీతా మహేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ లో కలిసిందన్న ఒక కారణం చూపి ఆమెపై అవిశ్వాస తీర్మానానికి ఉసిగొల్పినటువంటి మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళకు ఒకటే ఏముందంటే, మేము ఓడిపోవడానికి కారణం సునీతా మహేందర్ రెడ్డి గారు అనే ఒక అక్కసుతోని ఈ అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది వాళ్ళ ప్రోద్బలంతో. ఇది మంచిది కాదు. ఆమె టీఆర్ఎస్ ప్రభుత్వంలో లేనప్పుడు కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గా తెలుగుదేశంలో కూడా రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్పర్సన్ గా ఉన్నటువంటి వ్యక్తి ఆమె. జిల్లా మొత్తం మంచి పేరు తెచ్చుకున్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ ఆమె. ఇప్పటికి 3 పర్యాయాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసింది. అజయ్ ప్రసాద్ గారు చెప్పినట్లు ఆ పెట్టినటువంటి జడ్పీటీసీలు ఎవరు కూడా ప్రాణంతో పెట్టలేదు. వీళ్ళ ప్రోద్బలం వల్లనే వాళ్ళు కూడా సంతకం చేయడం జరిగింది. అందరితో మంచిగా ఉండి అందరికీ మంచి ఫండ్స్ ఇచ్చి మీ అభివృద్ధి చేసుకోండి మీ ప్రాంతాలని చెప్పేటటువంటి మంచి మనసున్న సునీతా మహేందర్ రెడ్డి గారి మీద ఇలా పెట్టడం మంచిది కాదు. ఈ అవిశ్వాసం నెగ్గేది లేదు, పోయేది లేదు. కాకపోతే కావాలని ఇటువంటి చేయడం మంచిది కాదు. పార్టీ మారితే రాజీనామా చేయాలంటే ఆడ చాలా మంది ఉన్నారు. ఇక మనం చెప్తే ఇప్పుడు పేరు చెప్పారు, ఆమె ప్రమోద్ రెడ్డి గారు మొదలు రాజీనామా చేయాలి కదా, ఎందుకు చేయలేదు? మరి ఈమె ఎందుకు చేయమని అడుగుతున్నారు?
ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నది ఆమె. ఎన్ని రోజుల నుంచో ఈ ఎమ్మెల్యేలు ఆమె ఎక్కడ తిరగకుండా, మాతో తిరగరాదు, నీతో తిరగరాదు, నీతో తిరగరాదు అని అన్ని ఆటంకాలు కల్పించి ఆమెకు ఎక్కడ రాకుండా చేసినటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఇక పెద్దముళ్ళ రాయి వలగొట్టి, vikarabadలో ఆమె అద్దాలు వలగొట్టి బండివి, ఇవన్నీ కార్యక్రమాలు చేసి ఆమెను ఎక్కడ తిరగకుండా చేశారు. ఆమె రాజీనామా ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ఆమెకు అవిశ్వాసం ఎట్టి పరిస్థితుల్లో నెగ్గదు. అవన్నీ జిల్లా ప్రజలంతా ఆమెను వెన్నంటి ఉంటారు, ఆమె కోసం పనిచేస్తారు. ఆమె మంచితనమే ఆమెకు శ్రీరామ రక్ష ఉంటుంది. తప్పకుండా ఆమెను రాజీనామా చేసే ప్రసక్తే లేదు ఎట్టి పరిస్థితుల. మీరందరూ కూడా జిల్లా పరిషత్ మెంబర్లందరూ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అంత మంచి మనిషి మీద మీరు అభండాలు వేయడం పద్ధతి కాదు. ఆమె ఇక ఉండలేకనే కాంగ్రెస్ పార్టీలో పోయింది. కానీ ఆమె మీరు అందరూ కరెక్ట్ ఉంటే, ఎమ్మెల్యేలు అందరూ కరెక్ట్ ఉంటే ఆమె ఎందుకు పోతుండే? మీరందరూ కూడా ఆమెను అజ్ఞం చేసి ఆమెను ఎక్కడ పనిచేయకుండా చేసి ప్రజల్లో పనిచేయకుండా చేసినందున మూలమే ఆమె అక్కడ పోనీకి కారణం. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటికి కూడా మీరు మనసు మార్చుకొని మంచి మనిషి ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి. మీరంతా చేస్తారని నాకు తెలుసు. మీరు కావాలని క్రోధంతో ఇవన్నీ పెట్టించారు. ఆమె ఎట్టి పరిస్థితిలో చేయదు. ఆమె చాలా నిక్కచ్చి గల మనిషి, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా పనిచేసేటువంటి రాజకీయాల్లో అటువంటి వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు. ఏమైనా మనం తప్పు చేస్తే తన సొంత మనిషి అయినా ఆమె నువ్వు తప్పు చేసినావని చెప్పే వ్యక్తిత్వం గల జిల్లా పరిషత్ చైర్మన్ ఆమె. కాబట్టి ఆమెకి ఇటువంటి ప్రెస్లో మాట్లాడి ఇటువంటి ఒక పార్టీ మారిన రాజీనామా చేయడం తప్పు. జిల్లా పరిషత్ మెంబర్లు అందరూ కూడా నేను ఒకటే కోరుతున్నా, మీరందరూ కూడా కాకపోతే కావాలని ఇటువంటి చేయడం మంచిది కాదు. పార్టీ మారితే రాజీనామా చేయాలంటే ఆడ చాలా మంది ఉన్నారు. ఇక మనం చెప్తే ఇప్పుడు పేరు చెప్పారు కదా, ఆమె ప్రమోద్ రెడ్డి గారు మొదలు రాజీనామా చేయాలి కదా, ఎందుకు చేయలేదు? మరి ఈమె ఎందుకు చేయమని అడుగుతున్నారు? ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాయి ఆమె. ఎన్ని రోజుల నుంచో ఈ ఎమ్మెల్యేలు ఆమె ఎక్కడ తిరగకుండా మాతో తిరగరాదు, నీతో తిరగరాదు, నీతో తిరగరాదు అని అన్ని ఆటంకాలు కల్పించి ఆమెకు ఎక్కడ రాకుండా చేసినటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఇక పెద్దముళ్ళ రాయి వలగొట్టి, vikarabadలో ఆమె అద్దాలు వలగొట్టి బండివి, ఇవన్నీ కార్యక్రమాలు చేసి ఆమెను ఎక్కడ తిరగకుండా చేశారు. ఆమె రాజీనామా ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ఆమెకు అవిశ్వాసం ఎట్టి పరిస్థితుల్లో నెగ్గదు. అవన్నీ జిల్లా ప్రజలంతా ఆమెను వెన్నంటి ఉంటారు, ఆమె కోసం పనిచేస్తారు. ఆమె మంచితనమే ఆమెకు శ్రీరామ రక్ష ఉంటుంది. తప్పకుండా ఆమెను రాజీనామా చేసే ప్రసక్తే లేదు ఎట్టి పరిస్థితుల. మీరందరూ కూడా జిల్లా పరిషత్ మెంబర్లందరూ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అంత మంచి మనిషి మీద మీరు అభండాలు వేయడం పద్ధతి కాదు. ఆమె ఇక ఉండలేకనే కాంగ్రెస్ పార్టీలో పోయింది. కానీ ఆమె మీరు అందరూ కరెక్ట్ ఉంటే, ఎమ్మెల్యేలు అందరూ కరెక్ట్ ఉంటే ఆమె ఎందుకు పోతుండే? మీరు అందరూ కూడా ఆమెను అగ్నేట్ చేసి ఆమెను ఎక్కడ పని చేయకుండా చేసి ప్రజల్లో పని చేయకుండా చేసినంత మూలమే ఆమె అక్కడ పోనీకి కారణం. కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పటికి కూడా మీ మనసు మార్చుకొని మంచి మనిషి ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి. మీరంతా చేస్తారని నాకు తెలుసు. మీరు కావాలని ప్రోత్సాహంతో ఇవన్నీ పెట్టించారు. ఆమె ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ఆమె చాలా నిఖార్చి గల మనిషి, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా పనిచేసేటువంటి వ్యక్తి. రాజకీయాల్లో అటువంటి వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు. ఏమైనా మనం తప్పు చేస్తే తన సొంత మనిషి అయినా ఆమె నువ్వు తప్పు చేసావని చెప్పే వ్యక్తిత్వం గల జిల్లా పరిషత్ చైర్మన్ ఆమె. కాబట్టి ఆమెకి ఇటువంటి ప్రెస్లో మాట్లాడి ఇటువంటి పార్టీ మారిన నువ్వు రాజీనామా చేయడం తప్పు. జిల్లా పరిషత్ మెంబర్లు అందరూ కూడా నేను ఒకటే కోరుతున్నా, మీరు అందరూ కూడా ఆమె వెన్నంటి ఉండండి, ఆమెకు సపోర్ట్ చేయండి. ఇంకా ముందర కూడా ప్రజాసేవకు ఆమె చేసేటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొన్నట్లయితే ఆమె చాలా చక్కగా పనిచేసే వ్యక్తి, మీకు అందరికీ ఆదరాభిమానాలతో ప్రేమగా చూసేటువంటి వ్యక్తి. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా పనిచేయాలి. మీకు అందరికీ ఒకటే కోరుతున్నా, జిల్లా పరిషత్ చైర్మన్ అంటేనే సునీతా మహేందర్ రెడ్డి అంత మంచి పేరు గల జిల్లా పరిషత్ చైర్మన్ ఆమె ఒక్కతే ఉన్నది భారత. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా ఆమెను సపోర్ట్ చేసి వెన్నంటి ఉండాలని మీ అందరితో కోరుకుంటూ, ఈ తెర వెనుక రాజకీయం చేయడం పద్ధతి కాదు. ధైర్యం ఉంటే ముందర ఉండి కొట్లాడాలి. ప్రెస్ మీట్లలో చెప్తున్నారు, ఏం చెప్తున్నారంటే వీళ్ళందరూ మాకు అడ్జస్ట్ చేసినందుకే మేము ఓడిపోయినాం. అంత దమ్ము గట్స్ ఉన్న నాయకులు వాళ్ళు. కాబట్టి ఎవరినైనా ఓడగొడతారు, ఎవరైనా గెలిపిస్తారు. అటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు మహేందర్ రెడ్డి గారు, ఆ సునీత మహేందర్ రెడ్డి గారిని మీ అందరితో తెలియజేసుకుంటూ, ఇంకా ముందు కూడా ఆమెను ప్రజలు ఆదరిస్తారు తప్పకుండా. ఆమె ఎక్కడ నిలబడ్డా గెలుస్తారు, తప్పకుండా గెలిపిస్తారు ప్రజలందరూ ఆమె అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ నా తోటి మిత్రులు, జిల్లా పరిషత్ మెంబర్స్ చైర్పర్సన్ గారిపై అవిశ్వాస తీర్మానం పెట్టి ఏదో అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా 3 పర్యాయాలు హ్యాట్రిక్ చైర్మన్గా పనిచేసిందని, గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా చైర్మన్గా చేయడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చైర్మన్ చేయడం జరిగింది. vikarabad జిల్లా అయిన తర్వాత కూడా చైర్మన్ చేయడం జరిగింది. కాబట్టి 15 సంవత్సరాల నుంచి కూడా ఆమె ప్రజలకు అందుబాటులో ఉండి, గ్రామాల్లో కూడా అందుబాటులో ఉండి, అన్ని వేల కోట్ల నిధులు తీసుకొచ్చి గ్రామాలు అభివృద్ధి చేయడం జరిగింది. గ్రామాల్లో కూడా ఎక్కడ పోయినా కూడా సునీతమ్మ ఇచ్చిన సీసీ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజెస్ ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి, అంగన్వాడీ భవనాలు ఉన్నాయి. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల మధ్య ఉండే నాయకురాలిపై ఈరోజు కొంతమంది సహచర జడ్పీటీసీలు ఈరోజు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? ఈరోజు పార్టీ ఇడిచిపెట్టిపోయింది ఆమె. దానికి కారకులు ఎవరు? పార్టీ ఇడవడానికి కారకులు ఎవరు? గత 5 సంవత్సరాల నుంచి ఆమెపై ఎన్ని నిందలు మోపిండ్రు, ఎంత హరాస్మెంట్ చేసిండ్రు. ఏకంగా vikarabad జిల్లాలోని vikarabad నియోజకవర్గంలో మర్పల్లి మండలంలో ఏకంగా ఆమెపై దాడి కూడా జరిగింది. దాడి జరిగిన తర్వాత ఆ రోజు ఆమె భర్త గారైనటువంటి పట్నం మహేందర్ రెడ్డి గారు గత ప్రభుత్వం లోపల ఉన్న కేసీఆర్, కేటీఆర్ దృష్టికి తీసుకెళ్ళిండ్రు. ఈ విధంగా దాడి జరిగిందంటే ఒక ఎమ్మెల్యే కనిసైగలతోటి దాడి జరిగిందని చెప్తే ఆ రోజు కిమ్మనలేదు ఈ ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వంలో కూడా ఆమె 5 సంవత్సరాలు జడ్పీ చైర్మన్గా నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, నేను ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ స్థానంలో కూర్చొని ఆమె పరిపాలన చేయడం జరిగింది. ప్రజలకు ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న మహిళా చైర్పర్సన్పై ఇటువంటి కార్యక్రమాలు తీసుకున్న తర్వాత ఆమె పార్టీ మారిందంటే దానికి ఒక నిదర్శనం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా ఆ స్థానంలో కూర్చొనేమే ఈరోజు ఆ స్థానాన్ని విడిచిపెట్టి వేరే పార్టీలో చేరిందంటే కారణం ఏంది, దేనికి నుంచి చేరింది ఆమె? మీ గత ప్రభుత్వంలో కూడా ఆమె ఆమె మీద జరిగిన అరెస్ట్మెంట్ కానీ, దాడులు కానీ ఇవన్నీ దానికి కారణం. ఈరోజు కూడా ఆమె నిర్ణయానికి తీసుకోనికే కారణం మీరు ఆ రోజు గతంలో మహేందర్ రెడ్డిని పార్టీలో చేర్చుకున్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నప్పుడు ఆ రోజు రంగారెడ్డి జిల్లాలో కూడా టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది, గత 10 సంవత్సరాల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు గుర్తించవలసిన అవసరం ఉంది. అయిన తర్వాత కూడా ఈరోజు వాళ్ళకి ఇన్ని అవమానాలు జరిగిన తర్వాత పార్టీలో ఇంత జరిగిన పార్టీలో కూడా మేము ఏ విధంగా ఉండాలని ఉద్దేశంతో వాళ్ళు పార్టీ మారడం జరిగిందే తప్ప ఏ స్వార్థం కోసం కానీ దేనికోసమే కానీ పార్టీ మారలేరు. ఈరోజు మేము ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పార్టీ మారింది. కాబట్టి సహచర జడ్పీటీసీలందరూ కూడా ఆలోచన చేసే విషయం ఉన్నది. మీరు గత 4 సంవత్సరాల నుంచి కూడా ఆమెతో పాటు అందరం ప్రయాణం చేసినాం.
ఏ విధంగా ప్రయాణం చేసినాము అనేది అందరికీ తెలిసిన విషయం. ఈరోజు నిన్న పార్టీ మారింది, ఈరోజు మీరు అవిశ్వాసం పెట్టి ప్రెస్ మీట్ పెట్టడం మంచి పద్ధతి కాదని సహచర జెడ్పీటీసీలకు కోరుతా ఉన్నాను. ఇంకో విషయం ఈరోజు చెప్తా ఉన్నారు మన జెడ్పీటీసీ సోదరులు, గత కేసీఆర్ ప్రభుత్వం లోపల ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం, ఎన్నో అభివృద్ధి పదాలు తీసుకున్నాం. ఈరోజు రైతు బంద్ వేయలేరు, రైతులకు ఇది చేయలేరు అంటున్నారు. ప్రభుత్వం వచ్చి 2 నెలలు కాలేదు. గత 4 సంవత్సరాల నుంచి ఏం చేసిండ్రు? గత ఎన్నికల కన్నా ముందు సంవత్సరం వరకు కూడా ఏం చేసిండ్రు? రైతు బంధు ఎందుకు వేయలేరు ఎన్నికల కన్నా మొదలు? ఇప్పుడు వచ్చిన 2 నెలల ప్రభుత్వానికే మీరు చేయలేరు. 6 గ్యారంటీలు ఇచ్చిన 6 గ్యారంటీలు మీరు అమలు. ఈరోజు చైర్పర్సన్ గారు పార్టీ మారిండ్రు అంటున్నారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచి గత ఎమ్మెల్యే గారు కూడా టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు తల్లి గారు అయినటువంటి ప్రమోదిని దేవి గారు కూడా పార్టీని, కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళు రాజీనామా చేయకుండా ఈరోజు నిన్న చేరిన చైర్పర్సన్ గారిని రాజీనామా చేయమని చెప్పడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను. ముఖ్యంగా ఇటువంటి విషయాలు మాట్లాడితే మంచిది కాదు. మీరు ఏమైతే ఆమె చైర్మన్ పర్సన్ పై అవిశ్వాసం పెట్టి మీరు నెగ్గాలనుకుంటే అది జరిగే పని కాదని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.